ఇన్నారు పనా.
ఆ కొమ్మ ఇక్కడ కూతున్నట్టు ఎట్లా చెట్లు నరకబుద్ధి అవుతాయి? చెట్లు ఎట్లా నరకబుద్ధి అవుతాయి చూడప్ప. నా చెట్టు పాప 2 ఏళ్ళు పూర్తయింది.
10 రోజులు జరిగితే 2 ఏళ్ళు పూర్తి. 2 ఏళ్ళు పూర్తి.
ఇంకా 10 రోజులు జరిగితేనా?
10 రోజులు అయితే 3లో పడుతుంది.
3 ఏళ్ళు. ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోతుంది, 10 రోజులు అయిపోతుంది.
10 రోజులు.
కొద్ది పాపం ఎట్లా బాగా పదనైన ఒకటే ఎటు పడదు కదా, సన్నగా ఉండేది ఒకటే. దరిద్రం.
ఊరుకుంటారు పర్వాలేదు కదా.
ఈ చెట్లు చెప్తే సంస్కృతి మనకు ఈ ఎప్పుడు పోతుందో తెలియదు, కానీ ఏదైనా ఉంటే మనుషులు తిట్టుకుంటారు, గొడవలు చూసుకుంటారు. కానీ ఈ కొమ్మ
పట్టుకొని ఆ పక్క ఈ పక్క రెండేట్లు వేసినాడా, ఆ పక్క చేత్తో పట్టుకున్నాడు.
సరే, తెగిలిన.
ఇది చీలింది ఇది.
అవును అవును.
ఈ కొమ్మను చూపించాడు, కుక్కకి ఇటు ఉరికెత్తుంది, ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోయి.
కుక్కలు నిన్న తెచ్చారు కుక్కలు.
కుక్కను పట్టుకొచ్చింది.
ఇన్ని చిన్న చిన్న పాపం బాగా ఇప్పుడే డెవలప్ అవుతాండే, 2 ఏళ్ళ తర్వాతే డెవలప్ అయ్యేది. కొంచెంసేపు కూడా సాలైనట్టుంది నాయలకు.
ఎన్ని? 53? 53.
53 చెట్లు కొట్టినారా? ఆడిని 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 కొట్టేసుకుంటున్నారు నాయలు. ఆడిని ఆడిని కొట్టేసుకుంటున్నారు.
వరుసగా కొట్టినారు.
ఆడ వరుస కొట్టేశారు మళ్ళీ.
ఆడ ఒక చెట్టు లైన్ ప్రకారం కొట్టినారు.
అవు బాగా బాగా పెద్దగా అయిపోయింది చెట్టు ఇది.
ఆడ 3, ఆడ 1.
ఇంకో సంవత్సరం పోతే కాపుకి వస్తాయి కదా, 2
ఇలా ఇంకా 2 ఏళ్ళు.
2 ఏళ్ళు 2 కదా, 2 ఏళ్ళు ఉంటే చాలు.
ఏళ్ళకు, 2 ఏళ్ళకు కాపుకి వస్తాయి. అవు
ముళ్ళు తగ్గుతాయి.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. మీడియా వచ్చారు, మీడియా వచ్చారు అన్న. నమస్తే అదా మీరేనా? ఆంధ్రజ్యోతి మాట్లాడినా చెట్టు కాడ నిలబడుకుందా? చెట్టు దగ్గర
చెట్టు కాడికి పెద్ద కొమ్మ కడిగి పెద్ద కొమ్మ ముందర పెడతారు.
రారా?
అంత ఇసురు పంపిస్తారు.
నా
ఇట్లా అనుకుంటారు.
వదిలే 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 వదిలే, వినిపించదులే, దగ్గర
కొంత దిశగా ఉన్నది.
దగ్గర రా.
తీసి పక్క పెట్టు, పక్క పెట్టు, ఆడబెట్టు.
సైడ్ సైడ్ పెట్టు.
రైట్.
నా మాట్లాడద్దండి.
ధర్మవరం నియోజకవర్గం తంబాపురం గ్రామంలో జనసేన పార్టీ నాయకుడు రమణారెడ్డి గారి చీని తోటను గుర్తు తెలియని దుండగులు నిన్నటి రోజు రాత్రి, రాత్రి కాదు ముందు రాత్రి, శుక్రవారం రాత్రి చీని చెట్లు, నేత చీని చెట్లు అంటే దాదాపు 2 సంవత్సరాలు అయిపోతా ఉంది. చీని చెట్లను దుండగులు నరికివేయడం జరిగింది. దాదాపుగా 50 చెట్ల పైన నరికేశారు. అసలు ఈ సంస్కృతి అనంతపురం జిల్లాలో ఈ దుర్మార్గమైన సంస్కృతి పోవాలని చెప్పి మేము చాలా సంవత్సరాల నుంచి కూడా ఉద్యమిస్తూ ఉన్నాం, ఎన్నో ఉద్యమాలు కూడా చేశాం. కానీ గ్రామాల్లో కక్షలు లేపాలి, రైతుల్ని ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా రైతుల్ని పొలిటికల్ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళని ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో కొందరు అంటే రాజకీయ పార్టీ ముసుగులో ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నారు. వారు ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా, దానికి పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ ఎవరు చేసింది, ఎందుకంటే ఇప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కాబట్టి ఈ అభాండం ఎవరి మీద వేయాలన్నా కూడా మంచిది కాదని చెప్పి మేము కూడా దాని గురించి గుర్తు తెలియని వ్యక్తుల కిందే చెప్పాం. తప్పకుండా ఈ యొక్క దుర్మార్గుల్ని, ఈ దుండగుల్ని పోలీసులు కూడా విచారణ చేసి తప్పకుండా నిందితులను గుర్తించి తప్పకుండా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా నిన్నటి రోజు నేను ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బత్తలపల్లి సిఐను ఎస్ఐ గారితో కూడా మాట్లాడినా, తప్పకుండా మేము గుర్తిస్తామన్నా అని చెప్పారు వాళ్ళు కూడా. అదేవిధంగా ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళి తప్ప ఎస్పీ గారితో కూడా మాట్లాడి, ఎందుకంటే ఇటువంటి అమానవీయ చర్య, ఎందుకంటే ఒక అవమానకరంగా ఉంటుంది చెప్పుకుంటే కూడా మనకు చెట్లు కొట్టడం అనేది ఇది ఒక పరిపాటు అయిపోతా ఉంది గ్రామాల్లో. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఎంత కష్టపడితే 2 సంవత్సరాలు కష్టపడితే ఈ చెట్టుని ఈ స్థాయికి తీసుకొచ్చారు. 2 సంవత్సరాలు రైతు ఎంత కష్టపడితే ఇంతవరకు వస్తుంది చెప్పండి. ఇటువంటి చెట్టుని వాడు దుర్మార్గమైనటువంటి వెధవలు ఎలా కొట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. తప్పకుండా అధికారులు కూడా ఈ యొక్క దుర్మార్గులు గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రమణారెడ్డి ఖచ్చితంగా జనసేన పార్టీ తరపున మేము ఆదుకుంటాం. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ డెవలప్, ఎంతో పెట్టుబడి అవుతుంది దీనికి, ఎంతో శ్రమతో చాలి. కాబట్టి రమణారెడ్డిని కూడా జనసేన పార్టీ తరఫున అన్ని విధాలు ఆదుకుంటాం. అదేవిధంగా పోలీసుల దృష్టి కూడా ఇంకా కూడా ఇక్కడ ఎక్కడ ఏం జరిగింది, ఏం కథ అని చెప్పేసి వారి దృష్టి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్లి ఈ యొక్క దుండగులను వెంటనే గుర్తించే విధంగా వారి సహకారం, వారి సహకరించి వెంటనే అరెస్ట్ చేస్తారని చెప్పేసి అరెస్ట్ చేయాలని చెప్పి జనసేన పార్టీ కోరుతా ఉంది. అదేవిధంగా.